Welcome to Metro Udayam News. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్ పాఠశాలలో నూతన విద్యా సంవత్సరానికి విద్యార్థులను స్వాగతం పలుకుతూ స్వాగత కార్యక్రమాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు కొర్ర సారయ్య అధ్యక్షతన జరగగా అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ చిప్ప మంజుల ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు కొర్ర సారయ్య మాట్లాడుతూ విద్యార్థులు ప్రతిరోజు పాఠశాలలకు హాజరు కావాలని, ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలన్నారు. ప్రైవేట్ స్కూలుకు మించిన వసతులను ప్రభుత్వ పాఠశాలలో కల్పిస్తున్నామని తెలిపారు. పాఠశాలల్లోని అన్ని తరగతి గదులకు green boards, digital class rooms, smart టీవీలు అందుబాటులోకి రావడం జరిగిందన్నారు. బాలుర పాఠశాలకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మంజూరైన పనులు శరవేగంగా పూర్తవుతూ ముగింపు దశకు చేరుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సానా ఉమామహేశ్వర్, రమేష్ కుమార్, గిరిగాని శ్రీనివాస్, బుచ్చిరాములు, రమేష్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
బుక్స్ తీసుకున్నాము, కొత్త క్లాస్కి వెళ్ళినాము, బుక్స్ బాగున్నాయి, యూనిఫామ్స్ ఇచ్చారు.
సో ఈ మేము బడిబాట ప్రోగ్రాంలో కూడా అందరం కూడా దాదాపు మా ఫీడింగ్ ప్లేసెస్ ఎక్కడైతే హ్యాబిటేషన్స్ అయితే మేము తిరగడం జరిగింది. ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయిన్, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లల పేరెంట్స్తో కూడా మాట్లాడి తప్పకుండా మా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయండి, మా గవర్నమెంట్ స్కూల్లో ప్రతి రూమ్లో కూడా ఒక 2 లక్షల విలువైనటువంటి బోర్డ్స్ కూడా ఉన్నాయి.
ఉంచుకోవాలి. మరీ ముఖ్యంగా బాయ్స్ ఇది నేర్చుకోవాలండి. ఆ టాయిలెట్స్, డోర్స్, ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా, ట్యాప్లో చిన్న సౌండ్ వచ్చినా కూడా అటెండర్ దృష్టికి తీసుకురావాలి, హెడ్ మాస్టర్ సార్ దృష్టికి తీసుకురావాలి. మీకు ఏ టీచర్ దగ్గర ఉంటే ఆ టీచర్కి చెప్పాలి. చెప్పి వాటి మెయింటెనెన్స్ ప్రతిరోజు చూడకుంటే మాత్రం చాలా ఇబ్బందికరంగా మీరే సఫర్ అవుతారు. గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, అదేవిధంగా మరి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వారు హైలీ క్వాలిఫైడ్. వీళ్ళు డైరెక్ట్గా యూనివర్సిటీలో, ఇంజనీరింగ్ కాలేజీలో.
అధ్యక్షురాలు మంజుల గారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. పిల్లలు చప్పట్లు కొట్టాలమ్మా. సరేనా? అక్కడికెళ్ళి ముందుకెళ్ళాము, ముందుకెళ్ళి. అట్లా రైట్, అట్లా వరుసగా ఉండండి. రైట్, ఇప్పుడు క్లోజ్. మేడం ఇటు రండి, ఇటు రండి మేడం, ఇటు రండి. అరే అరే, అందరు ఫోటోకి వెళ్ళి చూడండి ఒక్కసారి.
ఇక్కడ మేడం. ఓకే.
ఈరోజు 12 జూన్ 2024. ఈరోజు 2024-25 విద్యా సంవత్సర ప్రారంభపు రోజు. ఇది పాఠశాలలకు ఒక పండగ వాతావరణం లాంటి రోజు ఇది. ఈ పాఠశాలలో 250 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. ఈ దాదాపుగా 99% మంది పిల్లలు కూడా కడు పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలే ఈ పాఠశాలలో చదువుతూ ఉన్నారు. ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలు మంచి నాణ్యమైనటువంటి విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఈ పాఠశాల ఫలితాలు కూడా 89% సాధించడం జరిగింది. 9.3, 9.22, 9.03, తర్వాత మిగతా ఫలితాలన్నీ కూడా 8.8, 8.7, 6 ఈ రకంగా 40 మంది విద్యార్థులకు 34 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అలానే ఈ విద్యా సంవత్సర ప్రారంభంలో పాఠ్యపుస్తకాలన్నీ కూడా మనం ప్రారంభానికి ముందే జూన్ 6వ తేదీ రోజు పాఠ్యపుస్తకాలు, తర్వాత నోటు పుస్తకాలు, తర్వాత ఉచిత దుస్తులు కూడా తీసుకురావడం జరిగింది. పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, ఉచిత దుస్తులన్నీ కూడా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఇది పేద విద్యార్థులకు మంచి ఉపయుక్తంగా ఉంటాయనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వచ్చినటువంటి ఈ ఉచితాలన్నింటినీ కూడా మేము సకాలంలో విద్యార్థులకు అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు నుండి పాఠశాల కూడా ప్రారంభమవుతుంది. పాఠ్యాంశాల బోధన కూడా ఈ రోజు నుండే ప్రారంభం చేస్తూ ఉన్నాం. అలానే ఈ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ పాఠశాలలకు డ్రింకింగ్ వాటర్, తర్వాత రెనోవేషన్ ఆఫ్ డిస్ఫంక్షనల్ టాయిలెట్స్, తర్వాత మైనర్ రిపేర్స్, ఇవి ఈ పాఠశాలలకు మంజూరైనటువంటి పనులు. ఇందులో ఈ 8 టాయిలెట్స్ కూడా పూర్తి రిపేర్, అంటే టైల్స్తో సహా డోర్స్తో సహా వేయడం జరిగింది. తర్వాత రన్నింగ్ వాటర్ కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అలానే మైనర్ రిపేర్ వర్క్ కూడా నడుస్తూ ఉన్నది. ఇవాళ రేపు పూర్తి అవ్వడానికి అవకాశం ఉన్నది. ఈ పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఈ పాఠశాలలకు రంగు కూడా వేయడానికి మేము ఇండెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే నర్సంపేట మండలంలో మొత్తం 50 పాఠశాలలు ఉన్నాయి. 50 పాఠశాలల్లో కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పనులు జరుగుతూ ఉన్నాయి. అవి ఇంకొక 2-3 రోజుల లోపల పూర్తి స్థాయిలో పూర్తి కావడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ నర్సంపేటలో ఒక 20 పాఠశాలలకు రంగు వేయడానికి ఎస్టిమేషన్ కూడా ఏఈ గారు ఇవ్వడం జరిగింది. ఈ ఏదైతే పెయింట్స్ వేసేటువంటి టీం వస్తుందో ఆ టీం రాగానే నర్సంపేట పాఠశాలలకు పెయింట్ కూడా వేయడానికి రెడీ చేస్తూ ఉన్నాం. ఈ నూతన విద్యా సంవత్సరానికి పాఠశాలలు నూతనంగా కనిపించాలి, అన్ని సౌకర్యాలతో కళకళలాడాలనేటువంటి ఉద్దేశంగానే పనులన్నీ వేగవంతంగా పూర్తి చేయిస్తూ ఉన్నాం.